హైదరాబాద్ మినిస్టర్ రోడ్డు పరిధిలో ఉన్న కిమ్స్ హాస్పిటల్ ఈ నెల జనవరి పదహారవ తేదీన twenty four into seven ANKHEN news మరియు సత్యకాం news channel chairman Arun Kumar Tyagi urine సమస్య ఉండటంతో డాక్టర్ గోపీచంద్ అడ్మిట్ కావాలని అనడంతో ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. అరుణ్ కుమార్ త్యాగి అదే రోజు పదహారవ తేదీన ఆపరేషన్ చేయడం జరిగింది. ఇక్కడికి బాగానే ఉన్న అదే రోజు సాయంత్రం డాక్టర్ వచ్చేసరికి తన బాడీ షివరింగ్కి గురి కావడంతో సిటీ స్కాన్ రాయడం జరిగింది. వైద్యులు ఆ మరుసటి రోజున రాత్రి పది గంటల సమయంలో సిటీ స్కాన్కి తీసుకెళ్లగా అక్కడ ఉన్న సిటీ స్కాన్ ల్యాబ్ టెక్నీషియన్ అక్కడే ఉన్న సిస్టర్స్తో పరాచకాలు ఆడుతూ వాళ్ళ వైపు చూసుకుంటూ టెండులని తీసి ఒక్క దగ్గర ఇవ్వాల్సింది మరోవైపు గుచ్చాడు. అది కాస్త మజిల్లోకి కుచ్చుకుంది. దీంతో అరుణ్ కుమార్ త్యాగి యొక్క కుడి చేయి భాగం అంతా బండరాయిలా స్వెల్లింగ్ అయిపోయింది. దాంతో వైద్య సిబ్బంది కూడా భయాందోళనకు గురయ్యారు. వెంటనే సిటీ స్కాన్ ని ఆపేసి పదకొండవ ఫ్లోర్ కి షిఫ్ట్ చేసి మళ్లీ సిటీ స్కాన్ రాయగా దాంతో అరుణ్ కుమార్ త్యాగి వైద్యంపై పోలీసులకి ఫిర్యాదు చేస్తానని అనడంతో యూరాలజిస్టు వైద్యులు గోపీచంద్ భయపడి తమ తప్పైందని క్షమించమని బతిలాడారు. ఆ తర్వాత రోజున సర్జికల్ స్పెషలిస్ట్ వచ్చి మీ కుడి భుజానికి ఆపరేషన్ చేయాలని అన్నారు. దీనికి అరుణ్ కుమార్ త్యాగి నిరాకరించారు. తాను చట్ట ప్రకారంగా వెళ్తానని వందకి ఫోన్ చేస్తాననడంతో వైద్యులు బ్రతిమలాడి ట్రీట్మెంట్ చేశారు. కానీ తన దేహం అంతా విపరీతమైన నొప్పికి గురైంది. అంతే కాకుండా కుడి చేయి భాగాన ఉన్న చిటికెన వేలు రెండింటికి పూర్తిగా స్పర్శకు పోయింది. దీంతో అరుణ్ కుమార్ త్యాగి